మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఓ బడి దొంగ పిఏ రూపంలో చేరిండు. ఆయన కోటరీలో చేరిండు, మొత్తం కంపు కంపు లోపు వదిలి పెడుతున్నాడు. మధుసూదన్ రెడ్డి ఆయన పేరు, టీచరు, ఇంక మర్రిగూడెంలో పనిచేస్తారు, ఎస్జిటి టీచర్. ఈయనకు మొదటి నుంచి కోమటిరెడ్డితో కొంత అనుబంధం ఉన్నది. కోమటిరెడ్డి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు కూడా పిఏగా పనిచేసాడు అన్అఫీషియల్గా. ఇప్పుడు మంత్రి అయ్యేసరికి ఒక్కసారి ఇక నోరు తెరుచుకొని బయటకు వచ్చాడు. మొన్నటి వరకు బీఆర్ఎస్కి అనుకూలమైనటువంటి ఉపాధ్యాయ సంఘంలో పనిచేశారు. ఈయన భార్య బొయ్య భూపాలరెడ్డి మీటింగ్లు పెడితే ఆడ కూర్చుంటారు. ఈయన కూడా మొత్తం కాళ్ళు అవతల తలకాయ అవతల అన్నట్టు నాటకాలు చేసినారు. మొత్తం మీద ఎలక్షన్లో వెంకరెడ్డి కోరుకోవాలని కోరుకున్న బాపతేం కాదు ఇది. ఈయన ఈయన సంఘం ఇదంతా మొత్తం అటే చేశారు, ఈ దొంగ సంఘం అంతా. ఇప్పుడు మధుసూదన్ రెడ్డి ఇక్కడ మంత్రి పిఏ కాగానే ఉరికొచ్చాడు. ఉరికొచ్చి మంత్రి పేరు చెప్పి డిఓను దగ్గర ఏపీఓగా వేయించుకున్నాడు, అసిస్టెంట్ ప్రోగ్రామింగ్ ఆఫీసర్ ఎస్ఎస్సీఎల్. అంటే టీచరు బడి సంఘానికి పోతామని వచ్చి నా డిప్యుటేషన్ మీద వేసుకున్నాడు. ఎందుకు? ఆడ ఏపీఓ పేరుతోటి మళ్ళీ వచ్చి కోమటిరెడ్డి దగ్గర పిఏగా చేరాలి. ఈయన అన్అఫీషియల్, కోర్టు సూచనలు ఉన్నాయి, ఏ ఉపాధ్యాయుడు కూడా ఇతర డ్యూటీలకు వినియోగించకండి, మంత్రుల దగ్గర, ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర పిఏలుగా పనిచేయడానికి వీల్లేదు. వీళ్ళు బడి పంతులు, బళ్ళ పాఠాలు చెప్పాలి, అంతకు మించి చేయాల్సిన పని లేదు. ఒక్క ఎలక్షన్ డ్యూటీకి తప్ప వీళ్ళకి ఏ పని చెప్పకండి అనేది సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి. సో ఆ గైడ్లైన్స్ ఉంటే మన వాళ్ళు ఇట్లా దొడ్డిదారులు వస్తారు కదా. ఇప్పుడు ఇట్లా ఈ మధుసూదన్ రెడ్డి కూడా దొడ్డిదారు ఎన్నుకున్నాడు. వచ్చి ఏపీఓగా DO ఆఫీసులో పోస్టింగు, కోమటిరెడ్డి ఆఫీసులో ఈయన రాజకీయాలు అన్అఫీషియల్గా. మొన్ననాడు అది కూడా ఇచ్చుకున్నాడు. Why Madhusudan Reddy programme ఇచ్చిండు. ఎవరు అన్నట్టుంది, నువ్వేమో నువ్వురా నాయన, నువ్వు గవర్నమెంట్ టీచరు, నువ్వు పిఏగా నువ్వు షెడ్యూల్ చేయడం ఏంది అని. తర్వాత నిన్న మొన్న వస్తలే ఒకటైతే వచ్చింది అది. తర్వాత మంత్రి ఎక్కడ పాల్గొన్నా వెనక కూర్చోవడం, ఈయన వెనక కూర్చొని అక్కడ మరి బడెగ్గొట్టి ఈడ ఎట్లా కూర్చుంటూ ఎవరన్నా అడిగితే ఏం చెప్తాడు, DO ఏం చెప్తాడు? మరి ఏపీఓ నీ ఆఫీసులో ఉండాలా, మంత్రి మరి తిరిగితే మరి ఇక్కడ ఎవరు చేస్తాడు? మంత్రి ఆయన కోమటిరెడ్డి congress ఆఫీసులో ఉంటే మరి ఈ పని ఎవరు చేస్తాడు? DO అంటే DO బలహీనతలు డిఓకు, ఈయన అన్ని డిఓకు అతుకులేయాలి, DO ఈయనను వదిలిపెట్టాలి. ఇక మధుసూదన్ రెడ్డి ఇంకోటి ఏం చేసిందంటే ఇక ఇక ఎట్లాగో లూటిపోతుంది అనుకొని ఆయన భార్య కూడా వేరే కాడ టీచర్ ఉంటే ఆయన తీసుకొచ్చి జైల్లో డిప్యుటేషన్ ఇప్పించుకున్నాడు. ఆవిడ ముగ్గురు టీచర్లు జైల్లో డిప్యుటేషన్, ఖైదీలకి ఏదో కౌన్సిలింగ్ అని దాంట్లో ఉన్నోన్ని ఎలగొట్టి మధుసూదన్ రెడ్డి భార్యను కూడా అక్కడ వేయించుకుంది. ఇప్పుడు ఆ బడికి పోవాల్సిన పని లేదు, ఇంటికనే పరాకత్తుకు ఉండొచ్చు. ఈయన congress ఆఫీసులో తిరగవచ్చు, కద్దరంగి వేసుకుని భార్యనేమో ఇట్లా ఉండొచ్చు, రెండు జీతాలు నెలకు తీసుకోవచ్చు. పైగా కోమటిరెడ్డి పేరు చెప్పి నేనే ఇన్ఛార్జి మినిస్టర్ను, నేనే పిఏను అని దబ్కీలు ఇచ్చుకుంటా దందాలు చేస్తున్నాడు. ఇది ఈయన చేసే పనులు. ఎందుకంటే ఈయనకు ఐదు ఓట్లు లేవు, పది ఓట్లు లేవు, సంఘంలోనే ఐదు ఓట్లు లేవు. ఇక జనంలో ప్రజలలో ఈయనకేం అవసరం లేదు, సంబంధాలు లేవు. ఇంకోటి దొంగ సంఘాలు మొత్తం ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ భూపాలరెడ్డి గెలుపు కోసం సహకరించిన వాళ్ళకి ఈయన ఆశీస్సులు ఇస్తుంటాడు. నిన్న మన ఒక అక్రమంగా ఎంఈఓ పదవికి వచ్చిన నల్గొండ ఎంఈఓ అరుంధతి, ఇప్పుడు తిప్పర్తి ఎంఈఓ కూడా ఆమెను తీసుకొని మంత్రిని కల్పిస్తున్నాడు.
ఆమె పూల పూల గుత్తిస్తే మంత్రి పాపమైన వెంకరెడ్డి అమాయకుడు, అంబేద ఓడొచ్చినా నా ఓడు అనుకుంటున్నాడు, పోయి ఆశీర్వాదం ఇస్తుండు. వాళ్ళేమో నీ ఓటమి కోరుకుంటారు, నువ్వేమో వాళ్ళకి ఆశీర్వాదం, ఇది జనం అంటున్నారు. ఇటువంటి పనులు చేస్తాడు మధుసూదన్ రెడ్డి. ఇక అక్కడి నుంచి ఈ మధుసూదన్ రెడ్డి మొత్తం దందాలు చేయడం, డిప్యుటేషన్లు. ఇప్పుడు డిఓనే మొత్తం బర్బాద్ చేసుకొస్తున్నాడు. ఎందుకంటే DO కూడా ఇంతకుముందు ఏసీబీ ట్రాప్ అయి ఉన్నాడు, మొత్తం మేమేలకు మంచి మరిగిండు. అది ఆ కేసు ఉందో పోయిందో తెలియదు, తెలుసుకోవాలి మరి. ఇక ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తే డిప్యుటేషన్ అట. ఈ నుంచి ఆడికి ఆడి నుంచి ఇటుకు వచ్చి ఆడ పిల్లలు ఎంతమంది ఉన్నారో అవసరం లేదు, టీచర్లు ఎంతమంది ఉన్నారో అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళంతా ఆ దొంగ సంఘాలలో మొత్తం మధుసూదన్ రెడ్డి దగ్గరికి లైన్ కట్టారు. ఇక నిన్న మన ఆర్డీఓ ఆఫీస్లో మీటింగ్ అయినప్పుడు ఈ దొంగ సంఘాలంతా వచ్చి ఇది క్యాలెండర్ పేరుతోటి కోమటిరెడ్డి దగ్గర ఆవిష్కరించేందుకు వచ్చారు. కోమటిరెడ్డి ఇది గమనించి అన్నాడు, మధుసూదన్ రెడ్డి మొట్టికాయలు వేసాడు, ఎవరు వీళ్ళంతా దొంగలు మనడి దాకా ఉన్నారు, వీళ్ళందరినీ ఎందుకు రప్పిస్తున్నాడు? మధుసూదన్ రెడ్డి వెనక నుంచి నెట్టిస్తాడు, ఎందుకంటే వీళ్ళంతా మీ వాళ్ళే సార్ మనోళ్ళే సార్ అనిపించుకోవాలి, ఎందుకంటే ఆయన సంఘం ఆయన కమ్మటి ఉండాలి కదా. ఇది రాజకీయం. నిజంగా కోమటిరెడ్డి గెలుపు కోసం చేసిన కార్యకర్తలు దూరంగా ఉంటారు. నిజంగా గెలుపు కోసం congress అభిమానంతో congress గెలుపు కోసం కోమటిరెడ్డి గెలుపు కోసం పనిచేసిన ఉపాధ్యాయ సంఘాలను ఈ మధుసూదన్ రెడ్డి ప్రోత్సహించాడు. నిజంగా అవసరం ఉన్నటువంటి టీచర్ల డెప్యుటేషన్ల గురించి ఈయన పట్టించుకోడు. మొత్తము ఒక దందా పెట్టిండు. ఈయన గనక నెల పదిహేను రోజులు కాలేదు, నెల అవుతున్నట్టుంది ఇప్పుడు ఈయన యాక్టివిటీస్ మొదలయ్యి. ఈయనను గనక ఇంకొక ఆరు నెలలు కొనసాగిస్తే వెంకటరెడ్డి గుండు కొట్టడం గ్యారంటీ. ఆల్రెడీ వెంకటరెడ్డి మిస్సెస్ కూడా ఈ విషయంలో దృష్టి పెట్టినట్టుగా ఉంది. వీళ్ళు ఇంకా హైదరాబాద్ దాకా ఎగ ఎగబాకుదామని చూస్తే వద్దు వీళ్ళు తాగని చేస్తారు నల్గొండోళ్ళు, ఈయన ఈయన అక్కడనే ఉంచానదట. ఈయన మీద దృష్టి ఉన్నది. కోమటిరెడ్డి కూడా ఈ మధుసూదన్ రెడ్డి విషయంలో దృష్టి పెట్టాలి. మధుసూదన్ రెడ్డి అవసరమా? మధుసూదన్ రెడ్డి చేసే దందాలు ఏమిటి? ఈయన పిఏగానే ఉంటుండా, ఇంకేమైనా ఇన్ఛార్జి మినిస్టర్గా ఉంటుండా? ఈ జర గమనించుకుంటే వెంకటరెడ్డి సేఫ్ ఉంటాడు. ఇటువంటి దందాలకు గనక ఆయన వదిలిపెడితే, ఊరి ఊరి మీద ఆంబోతును వదిలిపెట్టినట్టు వదిలిపెడితే వెంకటరెడ్డి గోచిగుడ్డలు ఉడతాయి. ఇది జరగబోయే విషయం. కఠినంగా అనిపించవచ్చు పిఎల గురించి వీళ్ళ గురించి, ఎందుకంటే నేను కూడా congress పార్టీ గెలుపుకు కొంత అంతో ఇంతో సహకరించునని కోమటిరెడ్డి మీద అభిమానంతో ఈ మాటలు చెప్తున్నా. కోమటిరెడ్డి నష్టపోతాడు, ఈ కోటరీతోటి ఇటువంటి పిఎలతోటి నష్టపోతాడు. ఇది అలర్ట్ కాకపోతే మునిగిపోతాడు. ఇది హెచ్చరించడానికే ఇది అభిమానంతో చెప్తున్నా.